responsible with the pharmacology chapter sir this will go doctor what are now yeah. is it going now is it going fine sir uh -huh. compared to when the emergency now is fine but uh, speech is please support around other people to recharge customer disabling the charger now are you to recharge <laughs> సాండ్ లో ఉండి సర్ త్వరపడకండి అండ్ పూర్తిగా మంచి అయిన తర్వాత లోప పెడతారు త్వరపడండి పొమిస్ చేస్తారు ఎస్పీచ్ కాని అండ్ ఆల్ పారామీటర్స్ కాని అండ్ ఇక్కడ పూర్తిగా బాగా ఇస్తారు ప్రాపర్లీ సో ఓకే ఇట్లా మనం పారామీటర్స్ పెట్టాలి ఇట్లా స్టెబిలిటీ సర్ అండ్ స్పీచ్ ఒకటి స్పీచ్ ఒకటి ఇంకా మొబిలైజేషన్ కూడా సోడం నిను కొరం పార్ట్ కొనే ఉంటారు బాగుంటుంది ఓకే సర్ ఈ బ్యాలెన్స్ సర్ కూడా అండి సార్